Audio Jungle.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఖబర్దార్ భారత రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ భారత రాజ్యాంగ వ్యతిరేకులారా, కాపాడుకుందాం భారత రాజ్యాంగం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా, కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. ఈరోజు.
రాజ్యాంగ పరిరక్షణ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర భాగంగా సోదరుడు పిల్లి సుధాకర్, అలాగే జాతీయ మాల మహానాడు వన్నె బాబురావు, సోదరుడు అశోక్ పురుషోత్తం మరియు వారి యొక్క కార్యవర్గ సభ సభ్యులకు, అలాగే మరియు రామచందర్, పాపారావు, మిగతా భాస్కర్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. సోదరులారా, తప్పనిసరిగా భారత రాజ్య రాజ్యాంగం ఇచ్చిన ఈ యొక్క పరిరక్షణ హక్కును కాపాడవలసిన బాధ్యత మన పైన, అందరిపైన ఉన్నది. ఈ యొక్క పరిరక్షణ అనేది ఇంకా చాలామంది మేధావులకు తెలిసే విధంగా మీరు చేపట్టడం చాలా హర్షణీయం.
ఒకడేమో అంబేద్కర్ భవనాలు, అంబేద్కర్ స్టాచ్యూ స్కూల్లో కొడతా అంటాడు నాలుగు వందల మెజార్టీ రాగానే. ఇంకొకడేమో మొత్తానికి రాజ్యాంగాన్ని మారుస్తా అంటాడు. ఇంకోటేమో అసలు ఈ యొక్క రిజర్వేషన్ ఎత్తేస్తామంటారు. అరే వెదవల్లారా, మీకు ఇచ్చింది హక్కు అందరికి ఇచ్చాడు. బాబాసాహెబ్ అనే గొప్ప మహాన్ మహానుభావుడు అందరికి ఇచ్చాడు. దళిత బిడ్డలకే కాదు, ఒక దళిత బిడ్డకే సంబంధించిన వ్యక్తి కాదు అతను. అతను ఒక శక్తి. బడుగు బలహీన వర్గాలకు, ఓసీ, బీసీ, ఈసీ అందరికీ, ముస్లిం మైనార్టీ సోదరులకు ప్రతి ఒక్కరికి హక్కు కల్పించిన గొప్ప మహానుభావుడు. ప్రపంచ దేశాలు ఆయనను కొనియాడుతుంటే ఇక్కడనేమో ఇంకా ఇక్కడ ఉన్న ఏదైతే ఈ యొక్క దుర్మార్గమైన మోడీ ప్రభుత్వం వారు చేపట్టే పనులు, వారు చేసే విధి విధానాలు మనువాదాన్ని తినొచ్చి బలవంతంగా మన పైన రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ మనువాదాన్ని కానీ మనం ఎదుర్కోకుంటే మళ్ళీ అదే విధంగా తయారైతాయి. కాబట్టి ముందుకు తీసుకు బుల్లెట్ కంటే, ఆయుధాల కంటే గొప్ప ఇచ్చిన ఆయుధమే ఓటు. కాబట్టి ఆ ఓటుతోని తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తూ ఆయనకి స్వాగతం.
Audio Jungle.